హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇది అయితే నాలుగో వారం ఏడు శనివారాల వ్రతం. ఈ వీడియోలో మీకున్న డౌట్స్ అన్నీ చాలా వరకు క్లియర్ చేస్తాను. అంటే నాకు చాలామంది అడిగారు లాస్ట్ వీడియోలో, మ్యాక్సిమం కమెంట్స్లోనే రిప్లై ఇచ్చాను. అండ్ ఇంకా చాలామందికి అవే డౌట్స్ రావచ్చు కదా, సో అందుకే ఈ వీడియో చూస్తే ఎవరికైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో చూస్తే క్లియర్ అయితే అవుతాయి. ఏడు శనివారాల వ్రతం ఎర్లీ మార్నింగే చేసుకోవాలా అని ఉంటుంది, కానీ మీకు టైం ఉంటే చేసుకోండి, అంటే వీలైతే. నేను మాత్రం అందరం కలిసి, అంటే ఫ్యామిలీలో సాటర్డే కదా, అందరం కలిసి చేసుకోవాలి కాబట్టి నేను త్వరగానే లేస్తాను. త్రీకి ఆర్ త్రీ థర్టీ ఫోర్కి అలా లేచి నేను అన్నీ కంప్లీట్ చేస్తాను. బట్ పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళు అందరూ రెడీ అయ్యేసరికి టైం పడుతుంది కదా, సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అంతా ఇచ్చి చేసేసరికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నాకైతే నైన్ అలా అవుతుంది పూజ చేసేసరికి. ప్రసాదాలు అయితే తెస్తాను, బట్ ఇంట్లో మామయ్య అందరూ ఉంటారు కదా, అందరికీ బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసేసరికి నాకు టైం పడుతుంది. పూజ అయినా ఎర్లీగా చేసుకుంటే మంచిదే, బట్ నేను అందరం కలిసి చేసుకుంటాం కాబట్టి నాకు కొంచెం లేట్ అవుతుంది. అదే నేను ఒక్కదానైతే వేగంగానే అయిపోతుంది. వచ్చేసరికి నేను అన్నీ ప్రిపేర్డ్గా ఉంచుతాను, సో అందుకే వాళ్ళు రెడీ అయ్యి వచ్చేసరికి నేనైతే పూజ చేసుకుంటాను. అండ్ ఇంకో డౌట్ ఏంటంటే ఈవినింగ్ చేసుకోవచ్చా అనేసి. సో ఈవినింగ్ వీలు లేకపోతే చేసుకుంటారు, బట్ మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ చేసుకుంటేనే బెటర్. శనివారం వ్రతం మాత్రము ఉపవాసం ఉండే చేయాలి అంటారు. పూజ అయిన తర్వాత మీరు భోంచేసినా పర్వాలేదు, అంటే ఒక్క పూట భోంచేసినా పర్వాలేదు, బట్ పూజ అయినంత వరకు. అందుకే మార్నింగ్ చేసుకుంటే బెటర్. ఈవినింగ్ వరకు మనం ఉపవాసం ఉండి ఈవినింగ్ చేసుకుంటే టయర్డ్తో ఆ పూజ అనేది కూడా మనం కంప్లీట్గా చేయలేము. ఒకవేళ వీలు కాలేదు అనుకుంటే ఈవినింగ్ చేసుకోండి, పర్వాలేదు. ఇంకో డౌట్, ఒక వారం కథ చదువుకొని ఉపచారాలన్నీ చేసుకొని మళ్ళీ ఆఖరి వారం ఉపచారం చేసుకొని కథ చదువుకుంటే అయిపోతుందా అంటే లేదండి. ప్రతి వీక్ మనం ఉపచారం అండ్ ఏడు వారాలు కూడా ఉపచారాలు చేయాలి. అలాగే కథ అష్టోత్తరాలు అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. అంటే ఒక వారం అండ్ లాస్ట్ వారం చేసుకుంటే అవ్వదు. నేనైతే ప్రతి వారం కథలు అష్టోత్తరాలు ప్రతీది కంప్లీట్ చేస్తానండి. అంటే కథ చదివేసి మాత్రం వదలను. నార్మల్గా మనం పూజ చేసుకుంటాం కదా వెంకటేశ్వర స్వామికి నిత్య దీపాలు, అలా కథ చదువుకుంటే బెటర్. బట్ ఇలా ఏడు శనివారాలు వ్రతం చేసామంటే కంప్లీట్గా మనం పూజ అనేది చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రతి వారం కూడా మనం పటం అనేది తుడిచి పెట్టాలి పూజ చేసేటప్పుడు. వెంకటేశ్వర స్వామి పూజనే కాదు, ఏ పూజ అయినా మనం ఆ దేవుడు పూజ చేసేటప్పుడు ఆ వ్రతానికి తగ్గట్టు ఆ పటం అయితే మనం కడిగి, అంటే కడగక్కర్లేదు, అంటే క్లాత్తో తుడిచి బొట్టు పెట్టి పూజ చేయాలి. ఒక వారం చేసాం కదా మళ్ళీ వారం ఎందుకు అంటే కాదు, ప్రతి వారం మనం పూజ చేసాము అంటే ప్రతి వారం కూడా తుడుచుకొనే పెట్టుకోవాలి. అండ్ పరమాన్నం అయితే పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన ప్రసాదం పరమాన్నం.
కావాలి అంటే కుక్కర్లో పెట్టుకోండి. ఇక్కడ నేను ఇంకో డేట్ చెప్తున్నాను అంటే, మీరు దేవుడికి ఏదైతే నైవేద్యం పెట్టాలనుకున్న తప్పేలు ఉంటుందో అందులోనే రైస్ కడిగేసి అందులోనే కొంచెం వాటర్ రైస్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేయండి సిమ్లోన. తర్వాత దేవుడి దగ్గరికి వచ్చి మిగతా పనులన్నీ చేసుకునే టైంకి ప్రసాదం అయితే ఉడికిపోతుంది. లాస్ట్లో బెల్లం పాలు ఇంకా కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆ టైంకి ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. మీకు కావాలి అంటే కుక్కర్లో అయినా చేసుకోండి. నేను ఇక్కడ ఇలా చేస్తున్నానని చెప్తున్నాను. ఎలా అయినా సరే త్వరగా అయిపోతుంది. వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టం. కంపల్సరీ తులసిమాల అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత మీ ఇష్టం పువ్వులు. అండ్ ఫోటో సింగిల్గా కాకుండా, వెంకటేశ్వర స్వామి సింగిల్గా ఉన్న దేవుడు కాకుండా సతీ సమేతంగా ఉన్న ఫోటో పెట్టుకుంటేనే మంచిది. ఏ పూజకైనా సరే సతీ సమేతంగా ఉన్న ఫోటోలు పెట్టుకుంటేనే బెటర్. అండ్ ఒక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు మాత్రం మనం విడివిడిగా పూజిస్తాం, అంటే అందరినీ కలిపి పూజిస్తాం. కాకపోతే సతీ సమేతంగా కాకుండా, కానీ మిగతా పూజలు మాత్రం సతీ సమేతంగా ఉండి పూజించుకుంటేనే బెటర్. తెలిసినంత వరకు నాకు పెద్దవాళ్ళు కానీ పంతులు కానీ అదే చెప్పారంట మా ఊరు సైడ్. ఇన్ కేస్ మీకు మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఏదైనా చెప్తే అదే మీరు ఫాలో అవ్వండి. నాకు తెలిసిందైతే నేను ఇక్కడ చెప్తున్నాను. నైవేద్యానికి వస్తే బెల్లం పరమాన్నం, సలివిడి, పానకం, వడపప్పు, నువ్వులుండలు ఇవైతే మెయిన్ అండి. ఆ తర్వాత పంచామృతం, పాలు, ఇంకా మిగతా మన ఇష్టం ప్రసాదాలు ఏవైతే మీకు వీలుంటే అదైతే చేసుకోండి. అండ్ ఇంకోటి, మీరు పనవ పరమాన్నం వండుతారు కదా, అందులోనే కొంచెం రైస్ తీసి అందులో పెరుగు కలిపి తాలింపు వేసుకుంటే దద్దోజనం అయిపోతుంది. అది కూడా ఒక ప్రసాదమే, ఈజీగానే ఉంటుంది. సో ఒకవేళ ఎవరైనా ఎక్స్ట్రా చేయాలి అనుకుంటే నేను ఈ విషయంగా చెప్తున్నాను. పెట్టాలి అన్ని పెట్టాలని అయితే ఏమీ లేదు, మన ఓపిక బట్టి మన ఇష్టం ఏవైతే పెట్టుకొని మెయిన్గా ఇవి పెట్టాలని మాత్రం చెప్తున్నాను. అండ్ ప్రతి వారం మనం పూజ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకుంటేనే బెటరు. కలసం దగ్గర ఒక కొబ్బరికాయ, అంటే కలసం ఉన్నోళ్ళు పెట్టుకుంటారు, కలసం లేని వాళ్ళు లేదు. సో కలసం ఉన్నోళ్ళు పెట్టుకోవాలి అనుకుంటే ఆ కలసంకి వేరే కొబ్బరికాయ పెట్టుకోవాలి, పూజకి వేరే కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి. పిండి దీపాలు అయితే ఉంటాయి కదా, మధ్యాహ్నం కొండెక్కిన తర్వాత ఉంచేయండి. ఏం చేయాలి అనేది కూడా నేను లాస్ట్లో చెప్తాను. మధ్యాహ్నం అయితే పులిహోర చేస్తాను. అండ్ పులిహోర ఏదో ఒక నైవేద్యం మధ్యాహ్నం అయితే పెట్టేస్తాను నేను మధ్యాహ్నం కోసం అయితే మాత్రం. అండ్ ప్రసాదాలు అయితే ఉంటాయి కదా, సో అవైతే మీరు మధ్యాహ్నం తినాలనుకున్నా తినండి. They and కావాలంటే నైట్ అయినా తినుకోవచ్చు, ఏదో ఒక పూట అయినా తినుకోవచ్చు. ఇక్కడైతే నేను చింతపండు పులిహోర చేస్తున్నాను
మధ్యాహ్నం లంచ్కి అవుతుంది, అలాగే దేవుడి కోసం కూడా.
దేవుడి కోసం. దేవుడి కోసం ఉల్లి తెల్లుల్లి అవేమీ వేయకుండా ప్రసాదం పెట్టుకుంటేనే బెటర్. ఆ రోజు అట్లీస్ట్ ఉల్లి తెల్లుల్లి లేకుండా తినుకుంటేనే బెటర్. నేనైతే రోజంతా ఉపవాసం ఉంటానండి. మధ్యాహ్నం ఏదో ఒకటి పళ్ళు ఏవో పానకం అయితే తాగేస్తాను. ఈవినింగ్ దేవుడి దగ్గర ప్రసాదాలు అన్నీ ఉంటాయి కదా, సో అవైతే తీసుకుంటాను. హెల్త్ ఇష్యూస్ ఉంటే మాత్రం ఏదో ఒకటి తినేయండి, ప్రాబ్లం అయితే లేదు. మధ్యాహ్నం లంచ్ కూడా ఇదే అయిపోతుంది. దేవుడి దగ్గర ఎలానో ప్రసాదాలు అన్నీ ఉంటాయి కదా, దాంతోపాటు పులిహోర. కటిక ఉపవాసం అయితే చేయకూడదు అంటారు, అది కూడా ఒక రీజన్ ఉందిలేండి. కటిక ఉపవాసం చేసి దేవుడి మీద దృష్టి లేకపోతే ఆ పూజకు ఫలితం ఉండదు. అందుకే కటిక ఉపవాసం చెయ్యాలి అనుకున్న వాళ్ళు చెయ్యండి, కాకపోతే కటిక ఉపవాసం ఉంటే ఇలా ఉంటుంది అని చెప్తున్నాను. హెల్త్ ఇష్యూస్ వచ్చి మళ్ళీ ఫ్యామిలీ అంతా ఇబ్బంది పడుతుంది కదా! సో అందుకనే ఏదో ఒకటి ప్రసాదం కానీ, ఒకవేళ అది లేకపోతే ఎవరికో ఒకరికి మనం భోజనం అయితే పెడతాం కదా! సో అలా తర్వాత మీరు ఒక పూట భోజనం చేసినా పర్వాలేదు. మధ్యాహ్నం తినాలనుకుంటారో నైట్ తినాలనుకుంటారో కూడా అది మీ ఇష్టం, తినేయొచ్చు, ప్రాబ్లం అయితే లేదు. కథలో కూడా ఉపవాసం ఉండాలి అని లేదు. కాకపోతే ఎవరికో ఒకరికి భోజనం పెట్టిన తర్వాత తినేయొచ్చు అని మాత్రం అంటారు. అండ్ ఇదైతే ఈవినింగ్ పిండి దీపాలు నేనైతే ఏం చేస్తానంటే సాయంత్రం మధ్యాహ్నమే కొండెక్కిపోతాయి కదా! సో మీరు వీడియోలో చూసుంటారు. కింద మనం తమలపాకులు అవన్నీ వేస్తాం కదా, అవన్నీ తీసేసి పిండి దీపాలు కూడా అన్నీ తీసేసి అవైతే నేను ఆవుకు పెట్టేస్తాను. ఆవుకు మీకు వీలు లేకపోతే పారే గంగ ఉంటుంది కదా, గంగలో అయితే వేసేయండి. ఎక్కడ పడితే అక్కడ వేయకండి, ఆరు మొక్కలో అయినా వేసేసుకోండి ఎక్కడైతే పూల మొక్కలు అవి కనబడతాయో. అండ్ ఇంకోటి ఏంటంటే పిండి దీపాల కింద ప్రమిదలు అయితే పెట్టుకోండి. ఒక్కొక్కసారి నెయ్యి అనేది కింద కారిపోతుంటుంది, కారిపోతే మీ ఇష్టం, కారిపోతుంది కాబట్టి చెప్తుంటాను నేను. పిండి ప్రమిదలు కూడా తీసేసిన తర్వాత కుద్దుల్లో నూనె ఉంటే ఇంకా మంచిదే, అంటే మార్నింగ్ నుంచి కొండెక్కిపోతే మంచిదే. ఒకవేళ కొండెక్కిపోతే సాయంత్రం దీపం పెట్టుకోండి. సాయంత్రం దీపం పెట్టి ఏదో ఒక ప్రసాదం అయితే పెట్టుకోండి. అక్కడ దేవుడి దగ్గర ప్రసాదాలన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ తీసేయండి. అవి ఇంట్లో వాళ్ళు మధ్యాహ్నం మీరు పెట్టినా పర్లేదు, నాకు దీపం వెలుగుతుంది కాబట్టి నేను మధ్యాహ్నం అయితే ఏం తీయలేదు. ఇంకోటి ప్రతి వారం తాంబూలం ఇవ్వాలా అని, ప్రతి వారం ఇస్తే మంచిదే, బట్ కుదరని వాళ్ళు ఉంటారు కదా. సో లాస్ట్ వీక్ ఇచ్చుకుని నాకు ఫస్ట్ టూ వీక్స్ అయ్యింది. సో అందుకనే ఇంకా లాస్ట్ వీక్ ఏడు అయితే కలిపి ఇచ్చేస్తాను. ఏడు వారాలు చేసుకోవాలా ఎనిమిది వారాలు చేసుకోవాలని డౌట్ కూడా ఉంటుంది. ఏడు వారాలు ప్లస్ ఒక వారం వడ్డీతో కలిపి ఎనిమిది వారాలు అయితే చేసుకోవాలి. కథలో కూడా ఉంటుంది, వడ్డీ కాసుల వాడు కాబట్టి ఏడుకొండల వాడికి వడ్డీతో చేసుకుంటేనే మంచిది. ప్రతి వారం భోజనం పెట్టాలని డౌట్ కూడా ఉంటుంది. సో ప్రతి వారం భోజనం పెట్టుకుంటే మంచిదే. బట్ మనం పూజ దగ్గర ఉండిపోతాము, మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ప్రాబ్లం లేదు. పూజ సర్దుకొని అక్కడ భోజనం కూడా రెడీ చేసి అండ్ పూజ అయ్యే టైంకి వాళ్ళు కూడా వస్తారు కదా, వాళ్ళకి కూడా మనం ఆకలితో వెయిట్ చేయించకూడదు. ఇవన్నీ నేను మైండ్లో పెట్టుకొని ఇంకా నేను లాస్ట్ వీకే భోజనం పెట్టాలి అని నేనైతే అనుకుంటున్నాను. ఇన్కేస్ మీకు ఇంట్లో వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం ప్రతి వీక్ పెట్టుకున్నా మంచిదే. ప్రతి వీక్ కూడా వీళ్ళకి పిలవాలి అని ఎప్పుడూ అనుకోలేదు. సో నాకు ఆటోమేటిక్గా పూజ అయిన తర్వాత అది మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఎవరో ఒకరు వస్తున్నారు. అండ్ ఈ వీక్ కూడాను ఇప్పుడు వరకు అయితే ఎవరూ రాలేదు, బట్ ఆల్రెడీ పూజ అయింది కాబట్టి ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. సో నైట్ ఎయిట్ ఓ క్లాక్ అలా అయింది. ఒక పాప అయితే వచ్చింది, నార్మల్గా అపార్ట్మెంట్లో ఉండే పాప వచ్చి డైరెక్ట్గా ఆంటీ నాకు ప్రసాదం దేవుడి దగ్గర ప్రసాదం కావాలి అనుకుంది. నేను ఇంక అప్పుడు వరకు అనుకున్నాను ఎవరు రాలేదు అనుకొని, బట్ డైరెక్ట్గా వచ్చి ఇంకా ప్రసాదం కావాలి అనుకున్నాను. ఇంకా ఆ దేవుడు అనుకున్నాను అప్పుడే మనసులో ఆ ఏడుకొండల వాడే ఇలా పంపించాడు అంటే ఏదో ఒక రూపంలో వచ్చి మన ఇంట్లో భోజనం చేస్తే సరిపోతుంది. అంటే కంప్లీట్ భోజనం చేయకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ ప్రసాదం రూపంలో అయినా ఏదో ఒక విధంగా తీసుకుంటే అయిపోతుంది. ఏడుకొండలవాడి అనుగ్రహం మన మీద ఉన్నట్టే అని నేనైతే భావిస్తాను.
దేవుడి దగ్గర అన్నీ తీసేసిన తర్వాత దీపం అయితే వెలిగిస్తాం కదా కుద్దుల్లో. సో అక్కడ కూడా ఇంకా దీపం వెలిగించి ఇంకా అష్టోత్తరాలు మీ ఇష్టం చదవాలి అనుకుంటే చదవండి, కథలు చదువుకున్నా మంచిదే. నేను జస్ట్ అష్టోత్తరాలు అవి చదివేసి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి ఇంకా హారతి ఇచ్చి అయితే పూజ అయితే కంప్లీట్ చేస్తాను. ఆ రోజైతే కింద పడుకోవడం బెటర్, అంటే దేవుడి కింద పెట్టేసి మనం బెడ్ల మీద పడుకోవడం కరెక్ట్ కాదు కదా. సో కింద చాపేసుకొని పడుకుంటే ఇంకా మంచిది. దేవుడి దగ్గర పెట్టిన బ్లౌజ్ పీసెస్, కలసంకి పెట్టిన బ్లౌజ్ పీసెస్ అవి ఉంటాయి కదా, మనం ఒక వీక్ ఏదైతే పెడతామో కంటిన్యూస్గా ఎయిట్ వీక్స్ కూడా అలానే చేసుకుంటే సరిపోతుంది, యూస్ చేసుకోవచ్చు. అంటే ప్రతి వీక్ మార్చాల్సిన అవసరం లేదు. నేనైతే అలానే పెట్టుకుంటున్నాను. తాంబూలం దేవుడి దగ్గర ఒక తాంబూలం, వెంకటేశ్వర స్వామి దగ్గర ఒక తాంబూలం పెట్టుకోవాలి, వినాయకుడి దగ్గర అయితే ఇంకో తాంబూలం అయితే పెట్టుకోవాలి, రెండు తాంబూలాలు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు వరకు అయితే ప్రతి వీకు అనుకోకుండానే ఎవరో ఒకరైతే ఇంటికి వచ్చి ప్రసాదం రూపంలో అయితే స్వీకరిస్తున్నారు. నాన్ వెజ్ విషయానికి వస్తే ముందు రోజు అండ్ వెనక రోజు తినకపోతేనే బెటరు నాకు తెలిసినంత వరకు. నేను చాలామందిని అడిగాను, నాకు తెలిసిన వాళ్ళు ఆల్రెడీ పూజ చేసిన వాళ్ళని అడిగితే వాళ్ళు అలానే చెప్పారు. If in case మీకు దీని గురించి ఇంకేదైనా డౌట్ ఉంటే మీ ఇంట్లో వాళ్ళని కూడా ఒకసారి కనుక్కోండి. ముందు రోజు మాత్రం తినకపోవడమే మంచిది. అండ్ పూజ అయిన నెక్స్ట్ రోజు అనేది తినకుండా ఉంటేనే బెటర్ నాకు తెలిసినంత వరకు. దీని మీద ఇంకెవరికైనా క్లారిటీ ఉంటే కింద కమెంట్ అయితే చేయండి. దగ్గర పొద్దున నైవేద్యానికి పాలు పెడతాం కదా, సో అవి పూజ అయిన తర్వాత తీసేయండి, మళ్ళీ అవి విరిగిపోతే పాడైపోతాయి కదా. సో దేవుడి దగ్గర ప్రసాదాలు ఏవి కూడా పాడవకూడదు. సో ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ అయితే చేయండి. హోప్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Until then bye.